Shivani garu. Yeah, hi.
Hello అండి.
First of all, congratulations to whole team. చాలా చాలా టీజర్లు కాడి నుంచి, గ్లిమ్స్ కాడి నుంచి చూస్తే ప్రతిదీ అట్రాక్ట్ చేస్తూ ఉంది. అయితే మీ పరంగా చూసుకుంటే సుహాస్ గారితో ఇది సెకండ్ ఫిలిం. ఫస్ట్ సినిమా ఎలా హిట్ కొట్టారో, మరి ఈ సినిమాతోటి ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారు? ఇంటర్వ్యూస్ అన్నీ చూసాము, చాలా హిలేరియస్గా ఉన్నాయి. మీరు ఈసారి బాగా ఎంజాయ్ చేస్తూ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూస్ చాలా చూసాము. So are you little tensed ఏమన్నా ఉందా, లేదంటే సూపర్ కాన్ఫిడెంట్గా ఉన్నారా?
లేదు, నిన్నటి దాకా ఉండే అండి. కానీ ఈరోజు ఎందుకో ఏదో జోష్ వచ్చేసింది ఫుల్. అంటే ఎంటైర్ టీమ్, అందరు టీమ్ అందరు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. I think మీరు సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది మా కాన్ఫిడెన్స్ ఎందుకు అంత హై ఉందో అని. ఖచ్చితంగా అన్లిమిటెడ్ లాఫ్టర్ ప్రామిస్ చేస్తున్నాము. అందరు ఎంజాయ్ చేస్తారు. చాలా ఫన్ ఉంటుందండి.
అంటే ఆఫ్టర్ this మీ ఇద్దరు కాంబినేషన్లో ఇంకో సినిమా ఏమన్నా చూడొచ్చా? హ్యాట్రిక్?
ఏమో సుహాస్ డేట్లు.
సుహాస్ గారు చెప్పండి ఆన్సర్ దానికి.
ఓహ్! ఇమ్మీడియేట్‌గానా? ఇప్పుడు అసలు ఎక్కడ అండి. చాలా టైం పడతది.
ఓకే అండి, all the very best. And Gopi garu, so hi sir, మీరేమన్నా టెన్స్డ్గా ఉన్నారా?
hi.
Because almost అందరూ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, అందరు మాటలు తెలిసిపోతుంది. ఇందాక మీరు స్పీచ్ కూడా ఏం మాట్లాడలేదు. అసలు we want to know from you, మీరెంత కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఏమైనా టెన్స్డ్గా ఉన్నారా, లేదంటే వీళ్ళందరి ధైర్యంతో మీకు కూడా?
అస్సలు టెన్షన్ ఏం లేదండి. సూపర్ కాన్ఫిడెంట్‌గా ఉన్నాను. యాక్చువల్‌గా రిలాక్స్‌డ్‌గా ఉన్నాను. నిన్నటి వరకు పోస్ట్ వర్క్స్ అంతా అయిపోయి కాపీ పంపించేసాం. సో, ఇందాక రాంగానే అందరూ అబ్బా! ఈరోజే రిలాక్స్‌గా కనిపిస్తున్నాం అన్నట్టుగా అన్నారు. <laughs> మూవీ విషయానికొస్తే సూపర్ కాన్ఫిడెంట్ అండి. మీకు ఖచ్చితంగా నచ్చుతదని అనుకుంటున్నాను. టెన్షన్ ఏం లేదు అస్సలు.